కందుకూరు శనివారం స్థానిక టీడీపీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఈ నెల ఇరవై మూడున జరగనున్న నామినేషన్ కార్యక్రమానికి అభిమానులు భారీగా తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు అనంతరం టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా కేకట్ చేశారు అందరికీ నమస్కారం ఇంకో ఉద్దేశం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై నాలుగవ పుట్టినరోజు ముందుగా ఆ దేవుడు ఆయనకి ఆయుర్ ఆరోగ్యాలు అని చెప్పి మనస్ఫూర్తిగా పొందుకుని ఆయన కోరుకుంటూ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ అలాగే రేపు ఈ వచ్చే అంటే ఈ రోజు రేపు ఆయన అన్ని శుభాలు కలగాలని చెప్పి ఈ ప్రజలందరికి ఆయన ఆలోచిస్తూ ఈ రాష్ట్ర ప్రజలు మొదటి వ్యక్తులు ఆయన ఆయన ఆశిస్తుంది రాష్ట్ర కూడా అలాగే రేపు తెలుగుదేశం పార్టీ జనసేన బిజెపి ఉమ్మడి పదమూడు నియోజకవర్గ అభ్యర్థిగా ఇరవై మూడవ తారీఖున ఉదయం పదిన్నరకి పద్మూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి నామినేషన్ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అభిమానులు నాన్నవారి కుటుంబ అభిమానులు అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు బిజెపి శ్రేణులు భారీగా తల్లి వచ్చి ఆ కార్యక్రమాన్ని జీపన చేసి ఈ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులన్నీ కూడా నాకు కల్పిస్తానని చెప్పి కోరుకుంటూ అలాగే రేపు ఈ నియోజకవర్గ అభివృద్ధిలో నన్ను ముందుకు నడిపిస్తానని చెప్పివర్గ ప్రజలందరినీ కూడా చేతు నమస్కారాలు తెలియజేసుకుంటూ నామినేషన్ ఉదయం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చేతుల మీద నారా చంద్రబాబు నాయుడు అలాగే కూడా గారు చేతుల మీద అలాగే ఇరవై మూడవ తారీఖు ఈ నామినేషన్ కార్యక్రమానికి వేలాదిగా తరలి వచ్చి ఈ నియోజకవర్గ ప్రజలందరూ అందిస్తారని కోరుకుంటూ ఆ నామినేషన్ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్దలు రేపు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వీలరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి అందరికీ తెలియదు